నొజ్ విడు మార్కోను నొజ్ నొజ్ చేసిన పల్లెటూరు పూతరేకులు కబడ్డీలో స్టేట్ లెవెల్ లో సత్తా చాటిన ఆత్రేపురం ఆడపిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైన మనోరు పిల్లల్ని ఛాంపియన్స్ ని చేస్తాను అంటున్న కోచ్ కార్తీ ఈ ఊరి తోడి ఆ కాలన కళ్ళముంది ఇంట్లో తిరుతుంటే ఎంత బాటదో ను విచ్చే ఫిల్టర్ కాఫీ అంత బాగుంటావు అంతా పరిస్థితి ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక ఈ డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ మార్నింగ్ పిన్ని గారు పద్ధతి పరికిణి కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టమే అని చెప్పాను ఒక్కసారి పిక్కు చూసి లైక్ కొట్టేవనుకో నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా ఒప్పడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం కరెక్ట్ బాబు గారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే ఆ కార్తీ నోటీస్ పంపించండి ఆడు కబడ్డీ కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఆడపిల్ల ఎందుకు నాన్న మీరు పిల్లిడి కన్నారా పులినా నా కోడలు ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు బాబాయ్ అయ్యాబాయ్ ఇదేమిడ్డరు అండే మీ ఇంటికి ఇప్పుడికిప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే వచ్చానత్తయ్యా అత్తయ్య సిటీ ఛానల్ చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది ఏం తీసుకుంటావు మీ సాయం తీసుకుంటాను అత్తయ్య నేనేం అమ్మా మీరే చేయగలరు అత్తయ్య ఎల్లుండి నా పెళ్లి చూపు అయ్యో కంగారు పడకండి అది మనం చెడగొట్టాలి కార్తీక్ చెప్దామా కార్తీక్ చెప్తే ఆల్ ది బెస్ట్ చెప్తాడు అందుకే మీకు చెప్తున్నా నేనేం చేయగలనమ్మా నా కోసం ఆ మాత్రం చేయలేరా అత్తయ్య సింగిల్ గా నేనేం చేయలేను నా తోటి గ్యాంగ్ అయితే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు సార్ ఈ గోడలు ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆప్యాం కానీ స్ట్రెంత్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఈ కదే గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం అంటున్నారు అయితేంటి సార్ చదువుని చదివే తినేయడం అంటే ఇదే కాదు కార్పొరేట్ వచ్చింది కలిపేసుకుపోతుంది ఇప్పటివరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పై చిలుక స్కూళ్ళు మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరని సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసిపిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశారు త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డీఓ ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి రాఖీ పండగ కదా వాడికి పాలతో చేశాను నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచైనా తగ్గుతుంది కదా నువ్వు మాట్లాడే అక్క మాట్లాడొద్దంట ఏంట్రా కార్తీ పండగ రోజు కూడా అలా ఉన్నావు నువ్వు వస్తేనే అక్క పండగ నేను చెప్పాను కదా కార్తి బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని ప్లీజ్ అండర్స్టాండ్ నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు బస్సులు కూడా సరిగ్గా లేవు నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చాం మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్కడ ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపల పెట్ట అలాగేనండి ఈ అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపలికి పోదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకన్నా ఆనందాన్నిచ్చిన మీకు నేనేమివ్వగలను స్కూల్ ఇవ్వండి అయ్యా ఇప్పుడే వస్తాను అమ్మా అక్క అంటే ఎంత ప్రేమండి తనకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ నాన్నని చూసేది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకే ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు మీలో తన తోబుట్టుని చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు నేషనల్స్ కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని ఈవినింగ్ ప్యాడ్స్ తీసుకొచ్చాను నమ్మకంతో ముందే ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అన్నయ్య పదండి ఇంటి దగ్గర దిగి పడతాను పర్లేదన్నయ్య మేము వెళ్తాం పదకొండు అయిందమ్మా అసలే రోజు బాగాలేవు పర్లేదన్నయ్య మన ఊర్లో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఓకే అన్నయ్య ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నంబర్ ఎలా తెలిసింది ఊరే ప్రసాద్ ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను వీళ్ళని సూత అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోనది పిక్కలు దాకా నిక్కర్ వేసుకుని రోజు గ్రౌండ్ కి వెళ్తుంటే ఆటుకాయ వెళ్ళిపోనాదిరా ఏంటమ్మా ఏంటా సౌండ్ ఏం లేదన్నయ్య నాకు ఈ కందుకురాళ్ళ పిల్లని సూత్ అంటే కాకినాడ గొట్టం కాదు దీన్ని చూడరా రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా ఏమైనా కార్తీక్ గారి చాలా అదృష్టవంతుడు ఎవడైనా రాత్రులు టోషల్ చెప్తుంటారు కబడ్డీ కోచింగ్ కూడా ఎస్తుంటాడు రాయ్ సార్ గురించి తప్పుగా మాట్లాడు దీని ఏం అన్నయ్య దీంతో అరే నేను వెళ్తానా పోతే কবডি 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 কবড় কবডি কবডি কবড়ি কবডি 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 কবড় কবডি কবডি কবড়ি কবডি কবড়ি কবডি అనియా నో ప్రాబ్లం ఏం కాలేదు మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండి నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మాగాడు తోడు కాదు ధైర్యం అనే తోడు